గగనంపూడి అండి. నా పేరు మంగమ్మ. మేము అరసం పది సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి.
వర్షమైనా వానైనా ఎప్పుడూ వస్తూనే ఉంటాం.
వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడూ ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి, మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి.
మమ్మల్ని బాగా చూస్తున్నారని. వర్షం ఏ వర్షమైనా ఏ గమ్యమైనా వస్తున్నాము.
మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
మమ్మల్ని బాగా స్వామివారు బాగానే కాపాడుతున్నారని.
యాక్చువల్గా ఇది టెన్ ఇయర్స్ అండి, టెన్ పదో సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ టూ ఇయర్స్ బట్టి నడుస్తుంది. యాక్చువల్గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు, ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్ని బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.